నేడు డిసెంబర్ మూడు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా Mudiraj employees and professionals association Telangana ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా అధ్యక్షులు పులి రాజేష్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు గోనెల విజేందర్ ముదిరాజ్, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పొన్నం రాజు ముదిరాజ్, రాష్ట్ర కార్యదర్శి నీరటి రాజు ముదిరాజ్, మట్టపల్లి సాంబయ్య ముదిరాజ్, కోటేశ్వర్ ముదిరాజ్, పులి మహేష్ ముదిరాజ్, అదేవిధంగా ప్రమోద్ ముదిరాజ్, వీరితో పాటుగా మెపా అనేటువంటిది సేవలో ముందుండాలని, కులాలకు అతీతంగా కూడా మనం సేవ చేయాలని ఈ మొదటి కార్యక్రమంను మరి మన మెపా సభ్యులు విజేందర్ అన్న రాజేష్ల యొక్క ఆలోచన మేరకు ఈరోజు హన్మకొండ జిల్లాలోని నడిబొడ్డున ఉన్నటువంటి వెలాసిటీ జూనియర్ కళాశాలలోని కళాశాల కరస్పాండెంట్ పొన్నం రాజు ముదిరాజు గారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు ఈ యొక్క కళాశాలలో మేము ఈరోజు దివ్యాంగులకు అనేటువంటిది పదం కాకుండా మన మిత్రులకు, మన బంధువులకు, మన స్నేహితులకు మన ఆప్యాయతను పంచుకునే వేదికగా ఈరోజు మేము దీన్ని అభివర్ణించుకుంటున్నాము. ఈరోజు మరి ఇరవై మంది మరి దివ్యాంగులకు వివిధ రంగాల్లో ఉత్తీర్ణులై ప్రతిభావంతులై ఉన్నత అధిరోహాలు శిఖరాలు అధిరోహించినటువంటి వారికి అందులో ముఖ్యంగా మరి లక్కిరెడ్డి సత్యమన్న లాంటి వాళ్ళు, బిల్లా మహేందర్ అన్న, భువనగిరి రామన్న, సరూపక్క, నర్సక్క, అదేవిధంగా చాలామంది వివిధ రంగాల్లో ఉపాధ్యాయులు ఉన్నారు. షటిల్ బ్యాడ్మింటన్లో రాష్ట్ర స్థాయిలో ఉన్నారు. విజేందర్ అన్న గురించి చెప్పుకోవాలంటే ఈయన కుస్ అంటే జిమ్నాస్టిక్స్లో కూడా అంటే ఒక వెయిట్ లిఫ్టింగ్ కూడా రాష్ట్ర స్థాయి అవార్డులు పొందినటువంటి గోనెల విజేందర్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళను ఈరోజు సన్మానించుకోవడం మెపా యొక్క భాగ్యం. అది మెపా యొక్క గొప్పతనం కాదు, ఇది మెపాకు జరిగినటువంటి గౌరవం. వారిని గౌరవించుకోవడం, మనం గౌరవించబడడం అనేటువంటిది మన యొక్క మానవ నైజం. మరి వికలాంగత్వం అనేటువంటిది అది శరీరానికే కానీ మనసుకు కాదు. మనసు మంచిగా ఉండాలని మెపా కోరుకుంటుంది. మరి మీకు ఎలాంటి ఆపదలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, అది రాజకీయం కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, నిరుద్యోగ పరంగా కావచ్చు, మెపా మీ అండదండగా ఉంటుందని మరి యొక్క వచ్చినటువంటి అందరికీ మనస్ఫూర్తిగా పెద్దమ్మ తల్లి సాక్షిగా మీకు ఒట్టేసి చెప్తున్నా, మీరు ఎక్కడికి పిలుపునిచ్చినా మేము మీ వెంట ఉంటాం, మీ హక్కుల సాధనలో భాగమవుతాం, మీ కొట్లాటలో మేము ముందుంటామని మరి రాష్ట్ర అధ్యక్షులు పిఆర్ తెలంగాణ మన్నె చంద్రయ్య గారు వచ్చారు, వెంకటేశ్వర్లు గారు వచ్చారు. ఇలా పేర్లు మర్చిపోయినా కూడా అందరూ మన్నించాలని పేరు పేరున మరొక్కసారి మీ అందరికీ మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మానసికంగా శక్తివంతులు, మీ ఆలోచనలు మంచిగున్న వాళ్ళకు రావాలి. ఎందుకంటే మీకు మంచి ఆలోచనలు ఉంటాయి, శారీరకంగా లేకున్నా కూడా మీ ఆలోచనలు గొప్పవి, మీ ఆచరణ గొప్పది. మీ ఆచరణలో మేము నడుస్తాం, మా ఆచరణలో మీరు నడవాలని, పరస్పర సహకారం కోసం మన హక్కులను కొట్లాడుకోవాలని. మరి ముదిరాజ్ అంటే ఇది కుల సంఘమే కాకుండా అందరి మానవ సంఘంగా మీరు గుర్తించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటూ మరి అవకాశం ఇచ్చిన కళాశాలకు, అదేవిధంగా నరేష్ కూడా ఉన్నాడు, ప్రమోద్ ఉన్నాడు, అదే విజయ్ కట్ల విజయ్ ఉన్నారు, వీరందరికీ కళాశాల యాజమాన్యానికి, వినోద్ గారికి పేరు పేరున, ముఖ్యంగా పొన్నం రాజన్న గారికి. మనం కూడా ఇక్కడ ఏంటంటే మానవ మనిషి అనేవాడి ప్రతి వాళ్ళకు స్వార్థం ఉంటుంది. మరి మనం మనకింత కాలేజీని ఇచ్చి ఇంత వ్యవస్థ నడిపిస్తున్నటువంటి మన పిల్లలను కూడా మనకు తెలిసిన వారికి విద్యను అభ్యసించాలంటే తక్కువ ఫీజుతో కూడా పొన్నం రాజన్న ఇదివరకు ముదిరాలకే యాభై శాతం అన్నాడు, కానీ మన ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరికి యాభై శాతం ఇచ్చే ఆలోచన చేయాలని చేస్తాడని కూడా మరి తమ్ముడు దేవేందర్ అన్న చెప్ దేవేందర్ చెప్పినట్టు ఆ ఆచరణ కూడా పాటిస్తాడని ఈ సందర్భంగా హామీ ఇవ్వాలని మరి పొన్నం రాజన్న గారిని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక నిమిషం మరి రాజన్న గారిని కూడా మాట్లాడడానికి కోరుకుంటున్నాం.
మేపా ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులందరికీ కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు పులి దేవేంద్రన్న గారికి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇలా కుటుంబం నుంచెల్లే వివక్షతకు గురవుతున్నటువంటి వికలాంగుల సమాజం అది. ఈ వికలాంగుల సమాజాన్ని అందరూ ఎన్నో అవమానాలకు గురి చేసినా కూడా ఇవాళ మెప్మా దా మే మేపా ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో అంటే ముదిరాజు సంఘం ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇలా సన్మానం చేయడం అనేది మేము సగర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మా యొక్క ప్రతిభను లేకుంటే మా యొక్క వైకల్యంతో ఎంతోమంది మమ్మల్ని అవమానించినా కూడా ఈరోజు ముదిరాజు సంఘం వాళ్ళు మమ్మల్ని గౌరవించి ఈ సన్మానం చేయడం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇలాంటి సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు తోడు ఉంటేనే ఈ సమాజంలో కూడా మేము తారతమ్యం లేకుండా సకలాంగులతో సమాజం సమానంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మాకు ఒక భరోసాగా నిలవడానికి ఈ సంఘం ఇవాళ మాకెంతో తోడ్పాటునిస్తుందని సగర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఇక చెప్పొద్దు, లక్కిరెడ్డి సత్యం అంటే నా ప్రాణం. ఈరోజు అన్న రావడం అంటే చాలా సంతోషం. అన్న స్టేజ్ మీదకి వస్తే నేను హ్యాపీనెస్ అవుతున్నాను. అన్నయ్య, వికలాంగుల కోసం నువ్వు ఎంతో పాటుపడ్డావు అనేది మాకు కూడా తెలుసు. నేను లైవ్లో చూసినాను. ఈరోజు జాబ్ చేస్తున్నది ఇంకా హ్యాపీనెస్, చాలా సంతోషం అన్నయ్య. మీరు బిల్లా మహేందర్ అన్న పిలవగానే ఇంతమంది రావడానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు మార్నింగ్ నుంచి కూడా ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలంటే నేను ఎన్నో ప్రోగ్రామ్ చేయడానికి కూడా చాలా కష్టపడ్డాను. కానీ ఈ ప్రోగ్రామ్ అనేది మామూలు విషయం కాదు. ఎందుకు అంటే ఇంతమందిని గ్యాదర్ చేయడం అంటే నా వల్ల కూడా కాదు. అన్న ఒక భరోసా ఇచ్చాడు, అన్న నేనున్నా, నీ వెనక నేనున్నా, నీకేం కాదు. ఇప్పుడు కాదు, తెలంగాణ నలభై సమ్మె జరిగినప్పుడు కూడా అన్న నా తోడు ఉన్నాడు, నేను అన్నతో తోడు పాటు దాదాపు నలభై రెండు రోజులు సమ్మె అయినప్పుడు కూడా నేను నిరాహార దీక్షలు కూడా చేసిన అన్నతో పాటు, లక్కిరెడ్డి సత్యంతో పాటు. అప్పుడు ఈ అవేర్నెస్ ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే అప్పుడు ఈ వాట్సాప్ అని కూడా మనకి ఆ సందర్భంలో లేదు. ఈ రోజు ఖాళీ వాట్సాప్లో పెట్టంగానే అందరూ రావడం కూడా నాకు హ్యాపీనెస్, సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన పూల దేవేందర్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సన్మాన కార్యక్రమం చేసుకున్న క్రమంలో ఇక్కడికి వచ్చిన అందరికీ దివ్యాంగులు కాకుండా దివ్యాంగులు అనే పదాన్ని కాకుండా నా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇంతకు ముందే మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే అన్నారో ముదిరాజు సంబంధించిన పిల్లలు విద్యలో చాలా వెనుకబడి ఉన్నారు, వారికి మనం ఏం చేయాలి అన్నప్పుడు నా కాలేజీకి సంబంధించిన దాంట్లో తప్పకుండా ఒక ముదిరాజుకు సంబంధించిన విద్యార్థి వచ్చి విద్యాపరంగా అభివృద్ధి చెందినప్పుడే ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు అనే ఆలోచనతో విద్యలో మా కళాశాల నుంచి మా దగ్గర ఉన్న ఫీజులో తప్పకుండా మన ముదిరాజు విద్యార్థులకు యాభై శాతం రాయితీ ఇవ్వ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత మన దగ్గర నుంచి ఎవరు వచ్చినా కూడా మన బంధువులే కానీ లేదు అని అంటే మన ఇళ్ళలో ఉన్న విద్యార్థులు ఎవరు వచ్చినా కూడా దేవేందర్ గారు చెప్పినట్టుగా నేను నా కళాశాల నుండి తప్పకుండా యాభై శాతము విద్యార్థికి ఫీజులో రాయితీ ఇవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మెపా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఇవాళ మెపా ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులైనటువంటి వ్యక్తులకు, అంటే దివ్యాంగులు అని మనము అనొచ్చా అనొద్దా విషయాన్ని పెడితే we are differently able persons, అంటే ప్రతి ఒక్కరికి ప్రత్యేక ప్రతిభ అనేది ఉంది. అటువంటి ప్రతిభావంతులను ఇవాళ సన్మానించడంలో భాగంగా ఈ వెలాసిటీ కాలేజ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా నిజంగా మాలాంటి వారికి, మాలాంటి దివ్యాంగులకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు ఇలా అంటున్నంటే ఇవాళ సమాజంలో దివ్యాంగులు అనేక రకాల వివక్షతలు ఎదుర్కొంటున్నారు. అలాంటి వివక్షత ఎదుర్కొంటున్న సందర్భంలో మేము ఉన్నామంటూ మమ్మల్ని ఆత్మీయంగా పిలిచి మా ప్రతిభను గుర్తించి ఇవాళ మీకు అండదండగా ఉంటాము, మీరు మాలో ఒకరిగా ఉండాలని చెప్పేసి ఇవాళ మమ్మల్ని అందరినీ పిలిచి ఇవాళ సన్మానించడం అనేది, గొప్పగా సన్మానించడం అనేది నిజంగా మాలో మరింత ఉత్సాహం నింపినట్టుంది. ఇదంతా ఒక కుటుంబం, ఇదొక సమ్మిళితంగా ఉన్నట్లుగా మాకు అనిపిస్తుంది. ఈ సందర్భంగా తప్పకుండా అనేక అస్తిత్వాలు కలగలిపితేనే ఒక ఉద్యమం అనేది బలంగా నిర్మితం అవుతుంది. కాబట్టి రేపటి భవిష్యత్తులో మా దివ్యాంగుల సమాజము ఈ మెపా చేసే కార్యక్రమాలు, మెపా చేసే ఉద్యమము, వారు చేస్తున్న అస్తిత్వ కార్యక్రమాలకు తప్పకుండా మేము మద్దతు తెలుపుతూ ఒకరినొకరు భాగస్వామ్యం అవుతూ భవిష్యత్తులో కార్యక్రమాలు రూపొందించే విషయంగా మేమంతా తోడుగా ఉంటామని మెపాకు ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఖచ్చితంగా ఇటువంటి ఆలోచన విభిన్న సంఘాలకు కూడా రావాల్సిన సందర్భము ఇవాళ వచ్చింది. ఇవాళ రేపు సోషల్ మీడియాలో వాళ్ళకి అర్థమవుతుంది, అరే మనం కూడా వీళ్ళను సమాజానికి దగ్గరగా తీసుకోవాలి అనే ఒక ఆలోచనలో తెచ్చే విధంగా మొదటి ప్రయత్నంలో ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఈ సందర్భంగా మెపా బాధ్యులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మా దివ్యాంగుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం తరపున దివ్యాంగుల సామాజిక పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు బిల్లా మహేందర్.
చంద్రయ్య, నేను పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా సేవలు అందిస్తూ ఉన్నాను. ఈరోజు మరి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మరి హన్మకొండ పట్టణంలో మరి మంచి ఒక చక్కటి కార్యక్రమం, ఇవాళ దివ్యాంగులను వాళ్ళని గుర్తించి సన్మానించాలని, ఈ యొక్క పర్వదినం సందర్భంగా సన్మానించాలని మంచి ఒక చక్కటి ఆలోచన చేసి మంచి ప్రోగ్రాంకు రూపకల్పన చేసినటువంటి మేపా రాష్ట్ర శాఖ అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజు గారికి, అదేవిధంగా వెలాసిటీ కాలేజీ సూపరింటెండెంట్ యాజమాన్యమైనటువంటి పొన్నం రాజన్న మేపా రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఇంకా ఈ కార్యక్రమంలో మరి హన్మకొండ జిల్లా బాధ్యులందరికీ, మరి గోనెల విజేంద్రన్న గారికి అందరికీ చేస్తూ ఈ యొక్క ఈ వికలాంగుడు అంటే వికలమైన అంగులు అంగములు గలవాడు కాదు, దివ్యమైనటువంటి అంగములు గలవాడు. మంచి చక్కటి ఆలోచన, ఒక వైకల్యం అనేది మనసుకే కా శరీరానికే కానీ మనసుకు కాదు. ఎంతో ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందుకెళ్తూ ఇవాళ అయిన వాళ్ళ ఆదరణ లేకుండా పడగని కూడా మరి సమాజంలో ఒక మంచి పౌరులుగా మరి గుర్తింపబడాలని, ప్రతి ఒక్క వికలాంగుడు ముందుకు సాగాలని, అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యం రాజన్న గారికి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క మా దివ్యాంగ మిత్రులందరికీ, మా బంధువులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.